Hey viewers, welcome back to Lavanya randoms YouTube channel. బయట అయితే వర్షాలు దుమ్ము రేపుతున్నాయి హైదరాబాద్లో. షాపింగ్కి వెళ్ళాలి అనుకున్నా కూడా వెళ్ళలేని పరిస్థితి. నో ప్రాబ్లం, మనం మనం పెట్టేటువంటి ప్రతి వీడియో ఏంటంటే మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ర్యాపిడో హైదరాబాద్ లోకల్ అయితే విత్ ఇన్ వన్ డే కూడా రీచ్ అయిపోతాయి. సో క్లియర్గా వీడియోని చూడండి. అన్నీ కూడా చిన్నపిల్లల కలెక్షన్ ఇవాళ మనం చూపిస్తుంది lehengas and long frocks from Geetha Fashions. So skip చేయొద్దండి అసలు వీడియోని.
మేడం శ్లోకా కిడ్స్ వేర్ అండి. Shloka kids wear K P H B road number five Malabar gold back side ఉంటుంది madam. Geetha fashion Shloka kids wear పక్క పక్కనే ఉంటాయి. మీకు ఈ పర్టిక్యులర్ ఈ వీడియోలో మాత్రం ఓన్లీ క్రాప్ టాప్స్ చూపిస్తున్నాను మేడం. ఓన్లీ ఫోర్ ఇయర్స్ నుంచి ట్వెల్వ్ ఇయర్స్ మాత్రమే. One year four years below లేవు. ట్వెల్వ్ ఇయర్స్ పైన కావాలంటే అడల్ట్స్కి కావాలంటే ఆర్డర్ మీద చేపిస్తాం. ఓన్లీ ఫోర్ సైజెస్ మాత్రమే మీకు వీడియోలో ఉన్నాయి, అవైలబుల్గా ఉన్నాయి. టూ సైజెస్ మాత్రమే చూపిస్తున్నాను. ఒక్క పీస్ మాత్రం మీకు సైజెస్ అన్నీ చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మీకు ఫోర్ ఇయర్స్ మేడం. ఇది ఇది crop top madam, long frock కాదు, క్రాప్ టాప్. ఫోర్ ఇయర్స్ పాప కంటే మీకు థర్టీ లెంత్ వస్తుంది మేడం. థర్టీ అంటే కొంచెం లెంత్ పెంచి చేపించిన మేడం. హైట్ కొంచెం ఇది బెల్ట్ ఏమైనా వస్తాయి కదా. లాంగ్ ఫ్రాక్ థర్టీ తీసుకుంటే మా షాప్లో ఇది థర్టీ ఫైవ్ లెంత్ ఉంటుంది, కొంచెం హైట్ ఎక్కువ ఉంటుంది. మీకు లాంగ్ ఫ్రాక్ ఎట్లా కుట్టించినాం సేమ్ యాజ్ it is కుట్టించినాం madam. ఇది కూడా కింద మీకు స్కర్ట్కి ఫిల్ట్ వేసుకోవచ్చు, ఫిల్ట్ ఉంది. మీకు లెంత్ ఏమైనా కావాలంటే ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇది బెల్ట్ ఇచ్చాము, అడ్జస్ట్మెంట్ కూడా చేసుకోవచ్చు. ఇదిగోండి అడ్జస్ట్మెంట్స్ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ హుక్ ఉంటుంది, సైడ్లో మీకు ఇట్లా ఓపెన్ ఉంటుంది. ఏమైనా నాట్ కావాలంటే కూడా నాట్ కూడా మీకు ఆప్షన్ ఇచ్చాము మేడం. Not కావాలంటే కూడా చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మీకు థర్టీ లెంత్ మేడం. ఇది దీని బ్లౌజ్ వచ్చేసి మీకు ఇట్లా ఉంటుంది. ఇది బ్లౌజ్ మీకు సైడ్లో ఇట్లా జిప్ ఇచ్చాం మేడం, అడ్జస్ట్మెంట్ చేసుకోనికి సైడ్లో జిప్ వస్తుంది. హ్యాండ్స్ మాత్రం అన్నిటికీ లోపల పెట్టాము.
ఓకే.
ఇది హ్యాండ్స్, ఇది క్లాత్ ఎక్స్ట్రా పెట్టాం మీకు. పఫ్ కావాలంటే పఫ్ చేయించుకోవచ్చు, నార్మల్ కావాలంటే నార్మల్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మీకు థర్టీ ఫైవ్ లెంత్ మేడం.
అంటే మనం సేమ్ ప్యాటర్న్లోనే ఆల్ ఏజెస్ చూస్తున్నాం.
ఇది థర్టీ ఫైవ్ లెంత్ అంటే ఒక్క పీస్ చూపిస్తున్నా మేడం, అన్నీ మీకు ఫార్టీ లెంత్ చూపిస్తున్నా. ఒక్క పీస్ ఏంటంటే సైజెస్ ఎట్లా వస్తాయి కస్టమర్ కనిపిస్తూ ఉంటారు కదా, ఒక్క సైజ్ మాత్రమే చూపిస్తున్నా.
ఓకే.
ఇది థర్టీ ఫైవ్ లెంత్ మేడం. ఇది థర్టీ ఫైవ్ లెంత్ అంటే మీకు లాంగ్ ఫ్రాక్లో థర్టీ ఫైవ్ అంటే ఫైవ్ ఇయర్స్ నుంచి six years below two sizes ఇది వస్తుంది.
okay.
ఇది సేమ్ ఫిల్ట్ ఉంది, సేమ్ లోపల ఫిల్ట్ ఉంటుంది. ఓపెన్ చేస్తే ఫార్టీ లెంత్ దాకా వస్తుంది. దీని వచ్చేసి బ్లౌజ్ మీకు ఇట్లా వస్తుంది. మీకు సైడ్లో అన్నిటికీ జిప్ వస్తుంది చూడండి మేడం, కంపల్సరీ జిప్ వస్తుంది.
ఓకే.
బ్లౌజ్కి అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. లాంగ్ ఫ్రాక్స్కి అంటే బ్యాక్ సైడ్ ఇస్తాం కదా, దీనికి సైడ్ ఇచ్చాము మేము, సైడ్ ఇచ్చాము. దీనికి నాట్స్ కావాలంటే నాట్స్ పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి మీకు ఫార్టీ లెంత్ మేడం. ఇది ఇది వచ్చేసి six to eight years madam. ఇది Six to eight years madam. ఇది నైన్ ఇయర్స్ దాకా కూడా వేసుకోవచ్చు. స్కర్ట్ కొంచెం పెద్దగా ఇచ్చాము. ఇది వచ్చేసి బ్లౌజ్ మీకు. ఇది ఇది blouse. Back side pot neck ఇచ్చాము దీనికి. ఫ్రంట్ బోట్ నెక్, సైడ్లో జిప్ వస్తుంది, స్లీవ్స్ వస్తుంది మీకు. ఇదిగోండి.
ఓకే.
ఇది వచ్చేసి ఫార్టీ ఎయిట్ లెంత్ మేడం. ఇది నైన్ ఇయర్స్ నుంచి ట్వెల్వ్ ఇయర్స్ దాకా ఫార్టీ ఎయిట్ లెంత్. ఇందులో అడల్ట్స్కి కావాలంటే కూడా ఫ్యాబ్రిక్ అవైలబుల్గా ఉంటాయి మా దగ్గర, కావాలంటే చేసిస్తాం మీకు. ఇది ఫార్టీ ఎయిట్ లెంత్. ఇది రేంజెస్ కూడా మీకు ఇది forty eight length sixteen hundred rupees madam. ఇది ఫార్టీ లెంత్ ఫోర్టీన్ హండ్రెడ్, ఇది థర్టీన్ హండ్రెడ్, ఇది ట్వెల్వ్ హండ్రెడ్. రేంజెస్ ఏంటంటే హండ్రెడ్ టూ హండ్రెడ్ రూపీస్ తేడా ఉంటుంది మేడం అన్నింటిలో. మీకు వీడియోలో మాత్రం టూ సైజెస్ మాత్రమే చూపిస్తున్నాను మేడం. ఫార్టీ ఎయిట్ ఒకటి, ఫార్టీ ఒకటి. అన్ని సైజెస్ అంటే వీడియో చూడలేరు మీరు, చాలా లాంగ్ అవుతుంది కదా. టూ సైజెస్ మాత్రం చూపిస్తాను మేడం. చూడండి ఓన్లీ సైజ్ కంపేర్ గురించి. ఈ ఫార్టీ ఎయిట్లో మీకు కలర్స్ చూపిస్తున్నా చూడండి మేడం. ఇందులో ఫైవ్ ఫైవ్ కలర్స్ ఉన్నాయి. సిక్స్టీన్ హండ్రెడ్ కాస్ట్ పడుతుంది మీకు. ఇది భాగల్పూరి మేడం, భాగల్పూరి సిల్క్ వస్తుంది. ఫ్యాబ్రిక్ లైట్ వెయిట్ ఉంటుంది, మొత్తం బ్లాక్ ప్రింట్. ఇది ప్రింట్ పోయేది అట్లా ఉండదు madam. First time dry wash, దాని తర్వాత షాంపూ వాష్ చేసుకోవచ్చు. అన్నిటికీ బ్లౌజెస్ ఇట్లా ఇచ్చాను మీకు.
పాట్ నెక్ వచ్చేస్తుంది బ్యాక్ సైడ్.
ఇది ఫ్రంట్ మేడం, ఇది బ్యాక్ సైడ్.
ఓకే, నైస్.
అడల్ట్స్కి కూడా సేమ్ వస్తుంది, జిప్ రాదు సైడ్లో మీకు. కొంచెం నెక్ డిప్ చేసి కావాలంటే చేసిస్తాం మీకు.
Okay.
ఇంకోటి ఏంటంటే మీకు ఈ దేనికి కూడా చున్నీ రాదు మేడం. మీరు చున్నీ బయట నుంచి సెట్ చేసుకోవాలి. చున్నీ దేనికి కూడా రాదు మేడం. పెద్దవాళ్ళకి కూడా మాకు చున్నీ ఆప్షన్ ఉంటే ఇస్తాం, లేదంటే లేదు. చున్నీస్ మాత్రం లేదు మేడం, బయట కంపల్సరీ మీరు తీసుకోవాలి. ఇది without chunni rate madam, without chunni మీకు తీసుకోవాలి. ఇది ఇది పర్పుల్ మేడం. ఇది
స్టిచ్చింగ్ ఫినిషింగ్ ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. సో మీకు ఏ ప్యాటర్న్ నచ్చినా స్క్రీన్ షాట్ పెడితే మీకు స్మాల్ ఏజెస్ కూడా స్టిచ్ చేసి ఇస్తారండి.
గ్రీన్. ఫ్యాబ్రిక్ అవైలబుల్గా ఉంటే చేస్తాం మేడం.
ఓకే,
కొంచెం వన్ ఇయర్కి ఏంటంటే సెట్ అవ్వట్లేదు. ఇంకోటి ఏంటంటే వాళ్ళ బ్లౌజెస్ చాలా చిన్న చిన్నగా వచ్చేస్తున్నాయి, అంటే వాళ్ళు అన్కంఫర్ట్ ఉంటుంది, అందుకోసం చేపిస్తలేం.
అవును,
ఈ ఫోర్ ఇయర్స్ పైన అంటే మీకు అందరికి సెట్ అయిపోతాయి. ఇందులో ఫైవ్ కలర్స్ ఉన్నాయి మేడం. ఇది forty eight length sixteen hundred rupees. ఇది కింద మొత్తం మీకు జరీ బార్డర్ మేడం. ఇది పెద్ద జరీ బార్డర్. ఇది మీకు ఫ్యాబ్రిక్ మీద బూటీ వస్తుంది మీకు మొత్తం. ఇది ప్రింట్ కాదు మేడం, బూటీ ఉండి జరీ థ్రెడ్ బూటా వస్తుంది. ఈ ఫ్యాబ్రిక్ కూడా మీకు టిష్యూ అంటే రఫ్ టిష్యూ కాకుండా సాఫ్ట్ టిష్యూ ఉంటుంది మేడం. ఇందులో కూడా మీకు ఫైవ్ సిక్స్ కలర్స్ ఉన్నాయి మేడం. ఇది ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ కాస్ట్ పడుతుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ మీకు.
సో బార్డర్ ఏదైతే వస్తుందో యోక్ పార్ట్ అది ఇచ్చేసారు.
పెద్ద పీసెస్కి కంపల్సరీ మీకు టూ సైజెస్కి పాట్ నెక్ ఇచ్చాను మేడం బ్యాక్ సైడ్. ఇదిగోండి పీసీట్లో లుక్ వస్తుంది.
ఓకే.
ఇది gold with pink combination,
So వెడ్డింగ్స్కి అయితే అవుట్ఫిట్ చాలా బ్యూటిఫుల్ ఉంటుందండి కలెక్షన్ మాత్రం.
చాలా గ్రాండ్గా ఉంటుంది. కాంబినేషన్స్ కూడా మీకు పట్టు కాంబినేషన్స్. రామా గ్రీన్ మేడం, ఇది కొంచెం డస్టీ గ్రీన్ వస్తుంది. ఇది పింక్ కాంబినేషన్,
ఓకే. అండ్ ఇవి ఫోటోషూట్స్ కూడా చాలా గ్రాండ్ లుక్ ఉంటాయండి కిడ్స్కి అయితే.
బేబీ పింక్ మేడం, ఇది బేబీ పింక్కి రామా గ్రీన్ కాంబినేషన్.
నైస్.
ఇది మెహందీ గ్రీన్కి పికాక్ కలర్. మొత్తం ఫైవ్ కలర్స్ మేడం. ఇలా కాస్ట్ ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. కలంకారీ మేడం, టిష్యూ మీద పెన్ కలంకారీ. ఇలా యాక్చువల్లీ ఫోర్ ఫైవ్ కలర్స్ వస్తాయి, ఇప్పుడు అవైలబుల్గా లేదు, ఓన్లీ గ్రీన్ కలరే ఉంది. ఇది ఎల్లో కాదు మేడం, ఇది మీకు మెంతి గ్రీన్ వస్తుంది కదా, మెంతి గ్రీన్ టైప్ ఇది. కింద వచ్చేసి బాటిల్ గ్రీన్ కాంబినేషన్ ఇది.
ఇంత క్లాసీ రిచ్ లుక్ ఉందండి ఇదైతే అవుట్ఫిట్.
ఈ బ్లౌజ్ వచ్చేసి మీకు బాటిల్ గ్రీన్ బార్డర్ కలర్ ఇచ్చాను మేడం.
ఓకే.
చాలా గ్రాండ్గా ఉంటుంది మీకు హల్దీ ఫంక్షన్స్ కానీ మ్యారేజెస్కి నైట్ ఫంక్షన్స్కి చాలా బాగుంటుంది మేడం. ఇది ఓన్లీ సింగిల్ కలర్ చూపిస్తున్నాను మేడం, మీకు షాప్లో వస్తే మీకు ఇంకా టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే.
ఇది కాస్ట్ వచ్చేసి మీకు ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
ఎయిటీన్ హండ్రెడ్
ఇది వామ్ సిల్క్ మేడం. ఇది వామ్ సిల్క్లో మీకు పట్టు బార్డర్ వస్తుంది. కింద వచ్చేసి మీకు ఇట్లా జరీ బార్డర్, మధ్యలో ఫ్యాబ్రిక్లో మీకు ఇట్లా బూటీ విత్ ఇట్లా బేల్ టైప్ వస్తుంది మీకు ఇట్లా.
డిఫరెంట్గా ఇచ్చేసారు ప్యాటర్న్ అయితే.
ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది ఇది బ్యాక్ మేడం, జకాడ్ వస్తుంది మేడం, ప్లెయిన్ కాదు బ్లౌజ్ ఇది. ఇది సెవెంటీన్ హండ్రెడ్ పడుతుంది madam, forty eight length seventeen hundred. ఇందులో ఇదొక కలర్ ఉంది మేడం, ఇదొక కలర్ ఉంది, టూ కలర్స్. ఇది మెంతి గ్రీన్కి మీకు పింక్ కలర్ మేడం. ఇది ఇది ఎల్లో, లెమన్ ఎల్లోకి బాటిల్ గ్రీన్ కాంబినేషన్ ఇది. ఇది హల్దీ ఫంక్షన్కి చాలా బాగుంటుంది మేడం.
నైస్.
మీకు అన్నింటిలో మీకు కాంబో ఉంటుంది మేడం. ఇంకా చిన్నది కావాలంటే కూడా మీకు ఫ్యాబ్రిక్ అవైలబుల్గా ఉంటుంది, కానీ టైం పడుతుంది, సెట్ అవుతుందా లేదా మీకు చూసి చెప్తాను మీకు.
ఓకే.
బ్లౌజ్ ఏంటంటే వన్ ఇయర్ పాపకి చాలా చాలా చిన్నగా వస్తుంది, సెట్ అవ్వట్లేదు.
Two colours madam, seventeen hundred cost. ఇది బనారస్ మేడం. బనారస్లో మీకు ప్రింటెడ్ టైప్ వస్తుంది. కింద వచ్చేసి మీకు గ్యాప్ బార్డర్లో ఫ్లవర్ డిజైన్ వస్తుంది. మధ్యలో మొత్తం మీకు ఫుల్ జరీ బూటా మీద మొత్తం ఫ్లవర్ మేడం. ఇది డిజిటల్ ప్రింట్ లాగా వస్తుంది.
ఫ్లోరల్ డిజిటల్ వచ్చేస్తుంది మీకు.
ఇది వచ్చేసి మీకు మెంతి గ్రీన్ మేడం. మెంతి గ్రీన్కి రామా గ్రీన్ కాంబినేషన్ ఇది.
చాలా గ్రాండ్గా ఉందండి ఇదైతే.
ఇది cost eighteen hundred rupees madam. ఇందులో కూడా మీకు త్రీ ఫోర్ కలర్స్ ఉన్నాయి మేడం. డస్టీ గ్రీన్కి పర్పుల్ కాంబినేషన్ ఉంది.
ఇది కంప్లీట్ కాంట్రాస్ట్ వస్తుంది మీకు. చాలా బాగుందండి బ్లౌజ్ అయితే.
ఇది పీచ్ కలర్ మేడం. పీచ్ కలర్కి మెహందీ గ్రీన్ కాంబినేషన్. మీకు ఇందులో లాంగ్ ఫ్రాక్స్ కావాలంటే కూడా అవైలబుల్గా ఉన్నాయి మేడం. సేమ్ ఫ్యాబ్రిక్లో లాంగ్ ఫ్రాక్స్ కావాలంటే కూడా ఒకసారి పిన్ చేయండి, అవైలబుల్గా ఉంటే మీకు చేసిస్తాం మీకు.
సో ఇవన్నీ మనకి డస్టీ కలర్ చార్ట్స్ అండి.
మెహందీ గ్రీన్, డస్టీ మెహందీ గ్రీన్కి పీచ్ కాంబినేషన్ మేడం.
సో స్క్రీన్ షాట్తో పాటు కలర్స్ కూడా మెన్షన్ చేయండి, కొన్ని సిమిలర్గా ఉన్నాయి కాబట్టి. యా,
మొత్తం five colours madam. Eighteen hundred rupees cost పడుతుంది. బూటీ వస్తుంది మీకు. ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ ఉంటుంది మేడం. కింద వచ్చేసి మీకు ఫోటో టోటల్ జరీ బార్డర్, మధ్యలో ఫ్యాబ్రిక్ మీద మీకు మీకు డిఫరెంట్ బెల్ టైప్ బూటీ వస్తుంది మీకు మొత్తం.
గోల్డెన్ జరీతో వచ్చేస్తుందండి మీకు.
ఇలా కూడా మీకు డబల్ టోన్ వస్తుంది మేడం. మీకు సింగిల్ టోన్ కాకుండా ఫ్యాబ్రిక్లో డబల్ టోన్ వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ మీకు ఫ్రంట్ ఇట్లా బార్డర్ స్టైల్ వస్తుంది, బ్యాక్ సైడ్ ఇట్లా బ్రొకెట్ బ్రొకెట్ టైప్ వస్తుంది.
డిజైన్ వచ్చేస్తుంది మీకు.
ఇలా కూడా మీకు ఫైవ్ సిక్స్ కలర్స్ ఉంటాయి మేడం.
మంచి రాయల్ బ్లూ. ఓకే,
ఇది ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది. ఇది కూడా ప్యారెట్ గ్రీన్కి పింక్ కాంబినేషన్. మంచి పట్టు కలర్స్ మేడం.
ఇవన్నీ లైట్ వెయిట్ వచ్చేస్తాయండి.
ఇది లైట్ వెయిట్ మొత్తం పట్టు కాంబినేషన్స్ మేడం. కలర్స్ కూడా చాలా బాగుంటాయి. ఎల్లో ప్యారెట్ గ్రీన్కి పింక్ కాంబినేషన్, పీచ్ కలర్కి బ్లూ కాంబినేషన్, అన్నీ బ్రైట్ కలర్స్ ఉంటాయి.
కిడ్స్ కాబట్టి ఏ కలర్ అయినా అట్లే నప్పేస్తుందండి వాళ్ళకి.
అన్నిట్లో మీకు అడల్ట్స్కి కావాలంటే కూడా అవైలబుల్గా ఉంటాయి మేడం. క్రాప్ టాప్ కావాలంటే క్రాప్ టాప్ చేపిస్తాం, లాంగ్ ఫ్రాక్ కావాలంటే లాంగ్ ఫ్రాక్ చేపిస్తాం మేడం.
అండ్ మనకి ఫ్యామిలీ కాంబోస్ కూడా అవైలబుల్ ఉంటుంది సేమ్ ప్యాటర్న్లో.
గ్రీన్కి డార్క్ గ్రీన్ కాంబినేషన్.
అండ్ మీరు చూసుకుంటే బుటీస్ కూడా చేంజ్ అవుతున్నాయండి కలర్స్తో పాటు, కొంచెం స్లైట్ చేంజ్ ఉంది.
కొంచెం బూటీస్ చేంజ్ అవుతాయి మేడం. ఫ్యాబ్రిక్స్ ఏముంటుంది, బూటీస్ మాత్రం చేంజ్ అవుతుంది. బూటీస్ బార్డర్ చేంజ్ అయిపోతుంది. ఇది ఎల్లోకి pink combination madam, traditional colour ఇది.
Yeah!
Light baby పింక్కి blue combination. Mehndi green madam ఇది. మెహందీ గ్రీన్కి maroon combination.
Okay.
Peach colour madam, peach with red combination.
చక్కగా సిబ్లింగ్స్ ఉన్న వాళ్ళు కూడా తీసేసుకోవచ్చండి.
ఇది grey with green combination.
Different colour వస్తుంది.
Yellow with green combination. మొత్తం టెన్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి madam. Cost eighteen hundred rupees, forty eight length eighteen hundred. ఇది బన్నాస్ టిష్యూలో మీకు కలంకారీ మేడం. ఇది పెన్ కలంకారీ. బార్డర్ కూడా మీకు పెద్ద border madam, thirteen inches border. మధ్యలో tissue with buti with Kalamkari వస్తుంది మీకు మొత్తం.
అవును.
ప్రింట్ డిఫరెంట్ ప్రింట్ మేడం ఇది. ఇది బార్డర్ వచ్చేసి కాంట్రా బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఇది. ఇదిగోండి, చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది మేడం ఇది. ఇందులో కూడా మీకు ఫైవ్ సిక్స్ కలర్స్ ఉన్నాయి. కాస్ట్ టూ థౌజండ్ పడుతుంది మేడం ఇది.
Okay.
Forty eight length two thousand. ఈ మస్టర్డ్ ఎల్లోకి పీకాక్ కలర్ కాంబినేషన్. కొంచెం ఇది ప్రింట్ చేంజ్ అయింది మేడం, బేబీ పింక్ కాంబినేషన్లో మొత్తం ఫ్లోర్
మనకి సేమ్ ప్యాటర్న్‌లో ఫ్రాక్ కావాలన్నా చేసిస్తారండి?
చేసిస్తాం మేడం. ఫ్యాబ్రిక్ అవైలబుల్గా ఉంటే కంపల్సరీ చేసిస్తాం.
ఓకే.
అడల్ట్స్కి కూడా ఉన్నాయి మేడం, ఇంకా చేపియలే క్రాప్ టాప్స్ అడల్ట్స్కి. మీరు ఆర్డర్ మీద కావాలంటే చేపించేస్తాం, రెడీ ఉంటే రెడీ పంపించేస్తాం.
ఇది మనకి ఫ్లోరల్ వచ్చేస్తుందండి.
Gold with pink combination.
Yes. అన్ని కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బ్యూటిఫుల్ ఉన్నాయండి.
అన్ని six colours madam. Range two thousand పడుతుంది.
Okay.
Forty eight length two thousand. ఇది ఫార్టీ లెంత్ మేడం. ఇది ఇది six to eight years madam. ఇది ఇంతకుముందు చూపించిన మీకు నైన్ టు ట్వెల్వ్ ఇయర్స్ వస్తుంది కదా, ఇది సిక్స్ టు ఎయిట్ ఇయర్స్.
హ్మ్.
సేమ్ కింద కంపల్సరీ ఫిల్ట్ వస్తుంది మేడం అన్నిటికీ.
ఓకే,
లాంగ్ ఫ్రాక్ ఎట్లా ఇచ్చాం దాని సేమ్ సేమ్ స్టిచ్చింగ్ చేయించాం మేడం. పాప తొందర పెరిగిపోతే కూడా మీకు డౌట్ అవసరం లేదు. కింద మీకు ఫోర్ ఇంచెస్ ఫిల్ట్ ఉంటుంది కదా, ఓపెన్ చేసుకోవచ్చు మీకు.
నైస్.
ఇది forty length madam, fourteen hundred పడుతుంది మీకు. ఇది fourteen hundred, five colours. Purple, green combination,
Okay
మొత్తం five colours madam. Cost fourteen hundred, forty length fourteen hundred. Banaras tissue madam. ఇది same forty length forty eight length ఎట్లా ఇచ్చామో అట్లనే కొంచెం ఫ్లవర్స్ అట్లా చేంజ్ అవుతాయి మేడం. ఫ్యాబ్రిక్లో మాత్రం జరీ బూటీ విత్ ఫ్లవర్ వస్తుంది మేడం. ఇది సిక్స్టీన్ హండ్రెడ్ పడుతుంది మేడం. ఇది
ఓకే,
ఫైవ్ సిక్స్ కలర్స్ ఉన్నాయి మేడం ఇందులో.
అన్నీ కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్స్ అండి. కిడ్స్కి చాలా Cute ఉంటుంది అవుట్ఫిట్. అండ్ సాఫ్ట్ ఉంటుంది, కంఫర్ట్ ఉంటుంది, లైట్ వెయిట్ వచ్చేస్తుంది మీకు. పిస్తా గ్రీన్ విత్ బ్రౌన్ మెరూన్ వస్తుందండి మీకు.
రామా గ్రీన్కి purple combination, five colours madam. Cost sixteen hundred. ఈ బనారస్ టిష్యూలో pen Kalamkari madam. Border big border thirteen inches border ఇచ్చాం మేడం. ఫార్టీ లెంత్కి కూడా కొంచెం మీకు సైజ్ చిన్నగా ఉంటే కొంచెం బార్డర్ చిన్నగా చేస్తున్నాం మేడం. మధ్యలో చూడండి జరీ బూటీ విత్ మొత్తం ఫ్లోరల్ డిజైన్. ఇందులో కూడా మీకు ఫైవ్ సిక్స్ కలర్స్ ఉన్నాయి మేడం. ఇది ఫార్టీ ఫార్టీ లెంత్ మీకు ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది madam. One thousand eight hundred eighteen hundred పడుతుంది. ఇందులో కూడా కలర్స్ మీకు సేమ్ కలర్స్ ఉన్నాయి madam. Only single single colours మాత్రమే కుట్టించినాం మేడం. మీరు తొందర చూడిస్తే తొందర తెప్పిస్తే మీకు అవైలబుల్గా ఉంటుంది, లేకుంటే టైం పడుతుంది. త్రీ ఫోర్ డేస్ టైం పడుతుంది. ఇది
సో అన్ని క్యాటలాగ్ పీసెస్ అండి. ఇమీడియట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుంది మీకు.
షాప్లో కూడా కస్టమర్స్ వస్తారు కదా, వాళ్ళు కూడా చూసి తీసుకుంటారు.
అవును, ఎస్. మీకు హిప్ దగ్గర కూడా అడ్జస్ట్మెంట్స్ ఉంటాయండి మీకు. యా,
రేట్స్ అన్నీ ఫిక్స్ ఉంటాయి మేడం, బార్గెనింగ్ చేయకండి. చాలా ఆలోచించి మేము రేట్స్ చేస్తాం మేడం. లాంగ్ ఫ్రాక్కి దీనికి ఎక్కువ డిఫరెన్స్ లేదు మేడం. హండ్రెడ్ టూ హండ్రెడ్ పెట్టాం. ఈ స్టిచ్చింగ్ ఛార్జ్, ఈ బెల్ట్ సపరేట్గా బ్లౌజ్ కుట్టాలంటే బయట ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. మేము అదే కాస్ట్లో hundred hundred rupees one fifty rupees పెంచి ఇచ్చేస్తున్నాం మీకు. మ్యాక్సిమం టూ హండ్రెడ్ పెంచేసి ఇచ్చేస్తున్నాం లాంగ్ ఫ్రాక్కి దీనికి. రేట్స్ మాత్రం చాలా రీజనబుల్స్ పెట్టాము.
చాలా లెస్ మార్జిన్ అండి ఇదైతే.
హోల్సేల్ రేట్స్ ఉన్నాయి, మళ్ళీ బార్గెనింగ్ చేయకండి ప్లీజ్.
Yeah
ఇలా మీకు six colours madam, cost eighteen hundred rupees. ఇది టిష్యూలో పెన్ కలంకారీ మేడం, మెంతి గ్రీన్కి బాటిల్ గ్రీన్ కాంబినేషన్. ఇది సిక్స్టీన్ హండ్రెడ్ పడుతుంది.
ఓకే.
ఇది టిష్యూలో ప్లెయిన్ మేడం, ఇది ప్లెయిన్ జరీబూట. ఇది కూడా సిక్స్టీన్ హండ్రెడ్ పడుతుంది. ఫైవ్ సిక్స్ కలర్స్ ఉన్నాయి ఇందులో కూడా.
అండ్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ, స్టిచ్చింగ్ బాగుంటుందండి. మీరు పెట్టే ప్రైస్కి వర్త్ అని చెప్పొచ్చు.
మీరు ఫ్యాబ్రిక్ తీసుకొని కుట్టించుకుంటే ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది madam, same as it is.
same అట్లాగే ఉంటుంది.
మీకు రెడీమేడ్ అంటే రెడీమేడ్ లాగా కుట్టించి ఇస్తలేం మేడం. మీకు లోపల కూడా మీకు చూసుకోవచ్చు, లోపల టోటల్ ఓవర్లాక్ ఉంటుంది. ఇదిగోండి, ఫినిషింగ్ పర్ఫెక్ట్ ఉంటుంది.
మార్జిన్స్ ఉంటాయి, ఫినిషింగ్ బాగుంటుంది.
బయట షాప్ది మా షాప్ది కంపేర్ చేసుకోవచ్చు మేడం. గీతా ఫ్యాషన్ది శ్లోకా కిడ్స్ వేర్ది ఫినిషింగే వేరే ఉంటుంది మేడం, మీరు కంపేర్ చేసుకోవచ్చు.
యా,
ఇదిగోండి, ఇట్లా ఫిల్స్ కానివ్వండి, మొత్తం హాఫ్ ఇంచ్ ఫిల్స్ ఉంటాయి, టూ ఇంచెస్ ఫిల్స్ ఉంటాయి. బయట డబ్బా ఫిల్స్ అంటారు దానికి. పెద్ద పెద్ద ఫిల్స్ కొట్టేసి ఇచ్చేస్తారు, ఫినిషింగ్ ఉండదు. మీరు బయట కంపేర్ చేసుకోండి, ఫినిషింగ్ చూసుకోండి, కాదు మీకు రేట్ తెలిసిపోతుంది మీకు. ఈ స్టిచ్చింగ్కి ఏ రేటు ఇవ్వచ్చా మీకు మీకే తెలిసిపోతుంది మేడం.
సో మీరు పెట్టే ప్రైస్కి వర్త్ అనే చెప్పొచ్చండి. అంత బాగుంటాయి కలెక్షన్స్.
ఇది గోల్డ్ విత్ పింక్ కాంబినేషన్.
Yeah
అన్నిట్లో అడల్ట్స్ ఉంటాయి మేడం. అడల్ట్స్కి ఫ్యాబ్రిక్ అవైలబుల్గా ఉంది. క్రాప్ టాప్ కావాలంటే చేపిస్తాం, లేదంటే లాంగ్ ఫ్రాక్ అంటే రెడీగా ఉంటుంది. చున్నీస్ మాత్రం లేదు మేడం, గమనించండి. చున్నీస్ మాత్రం చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి లేదు. ఒకవేళ పెద్దవాళ్ళకి సెట్ అయితే అవైలబుల్గా ఉంటే ఇస్తాం, లేదంటే మీరు బయట బయట చూసుకోవాలి. ఇలా మీకు ఫైవ్ కలర్స్ మేడం, కాస్ట్ మీకు సిక్స్టీన్ హండ్రెడ్ పడుతుంది. ఇది వామ్ సిల్క్లో మీకు టూ కలర్స్ మేడం. ఇది మెంతి కలర్ మేడం, మెంతి గ్రీన్కి పింక్ కాంబినేషన్ వస్తుంది. ఇది కాస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుంది మేడం. ఫిఫ్టీన్ హండ్రెడ్లో టూ కలర్స్, మెంతి గ్రీన్ ఒకటి, ఎల్లో ఒకటి, yellow with green combination,
yes
two colours. ఇది సాఫ్ట్ సిల్క్లో బూటీస్ మేడం. ఇది ఇందులో మీకు సెవెన్ టు ఎయిట్ కలర్స్ లాగా ఉంటాయి.
ఓకే.
ఇది కూడా సిక్స్టీన్ హండ్రెడ్ పడుతుంది మీకు. ఇది ఫార్టీ లెంత్ మేడం. ఇది ఇందులో అన్ని చిన్న సైజులో ఉంటాయి మీకు అవైలబుల్గా.
సో మీరు స్క్రీన్ షాట్తో పాటు చేయాల్సిన పని ఒకటేనండి, సైజు హైట్ మెన్షన్ చేస్తే అవైలబిలిటీ చూసి చెప్తారు మీకు.
సైజ్ చెప్పాలి, షోల్డర్ నుంచి ఫ్లోర్ వరకు హైట్ చెప్పినా పర్లేదు మాకు, మీకు దాని ప్రకారం మేము చేసిస్తాం మీకు.
ఓకే. యా,
అడ్జస్ట్మెంట్ మాత్రం మీరు చేసుకోవచ్చు. లోపల హ్యాండ్స్ ఉంటాయి మీకు, హ్యాండ్స్ ఉంటాయి, సైడ్లో మార్జిన్స్ కూడా ఉంటాయి. ప్రతి బ్లౌజ్కి లోపల మార్జిన్ ఇచ్చాం మేడం. ఇదిగోండి ఇట్లా ఉంది బ్లౌజ్. లోపల మీకు త్రీ ఇంచెస్, ఇక్కడ టూ టూ ఇంచెస్, ఇక్కడ టూ ఇంచెస్ మార్జిన్ ఇచ్చాము.
యా,
ఇది forty length madam. Forty length మీకు ట్వంటీ థర్టీ చెస్ట్ వస్తుంది మీకు. ప్రజెంట్ థర్టీ చెస్ట్ వస్తుంది, ట్వంటీ ఎయిట్ థర్టీ వస్తుంది chest.
Nice.
Yellow with green, light peach colour,
And ఇవి గిఫ్టింగ్ కూడా చాలా బాగుంటాయండి మీకు.
yellow with pink combination, light pista green blue combination,
yeah.
peach కలర్కి రెడ్ కాంబినేషన్. మొత్తం టెన్ కలర్స్ ఉన్నాయి మేడం అవైలబుల్గా. టెన్ కలర్స్లో sixteen hundred forty length cost.